ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సలహాదారుగా మాజీ డీజీపీ ఆర్పి ఠాకూర్ గారిని నియమించింది. ఆర్పి ఠాకూర్ గారిని తను ఢిల్లీలోని ఏపీ భవన్లో కూర్చొని విధులు నిర్వహిస్తారట ప్రభుత్వ సలహాదారుగా. అయితే ఇక్కడ ఆర్పి ఠాకూర్ అంటే గుర్తుంది కదా, మొన్నటికి మొన్న అంటే కొన్ని రోజుల నుంచి వరుసగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండ్ వాళ్ళ సొంత మీడియా కూడా ముగ్గురు ఐపీఎస్ అధికారులు అంటే రిటైర్ ఐపీఎస్ వాళ్ళు రాజ్యాంగేతర శక్తులుగా వ్యవహరిస్తూ వ్యవహారాలు నడిపిస్తున్నారు అని ఆ ముగ్గురు నలుగురు ఐపీఎస్ పేర్లలో ప్రధానంగా వీళ్ళు చెబుతున్నది కూడా ఆర్పి ఠాకూర్ గారి పేరు, వైసీపీ వాళ్ళ పత్రిక. సరే, ఎనీహౌ అది ఎంతవరకు నిజం అబద్ధం అనేది మనకు తెలియదు. కానీ మొత్తం మీద చంద్రబాబు నాయుడు గారి సర్కార్ అయితే ఆయన సలహాదారుగా నియమించారు, ఢిల్లీలో ఉంటారట. బేసిక్గా ఈ సలహాదారు అంటేనే పరమ చికాకు, ఎందుకో మరి నాకు తెలియకుండానే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కూడా ఎంతమంది సలహాదారులు ఉంటే అంతమంది అంతమందిని వ్యతిరేకించుకొని వీడియోలు చేశాం. ప్రతి ఒక్క నియామకానికి వ్యతిరేకంగా సలహాదారు నంబర్ టెన్, సలహాదారు నంబర్ ట్వంటీ అని చెప్పి వరుస పెట్టి హెడ్డింగ్లు కూడా పెట్టి, ఎందుకంటే కా మినిస్టర్ ఉంటారు, అధికారులు ఉంటారు, కన్సర్న్ ఐఏఎస్లు ఉంటారు, ఎక్కడో తప్పదు కాబట్టి ఒకటో రెండో అట్లా సలహాదారుని పెట్టుకుంటే పెట్టుకుంటారేమో. ఇదేంది వరుస స్వామి, వరుస పెట్టి సలహాదారు సలహాదారు, వెరీ సింపుల్ కాన్సెప్ట్. ప్రజల సొమ్ము వాళ్ళకి సలహాదారు రూపంలో జీతాలు ఇచ్చి వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ కల్పించి వాళ్ళను ఈ ప్రభుత్వం వాళ్ళ అవసరాల కోసం వాడుకోవడమే, ప్రభుత్వ అవసరాల కోసం కాదు. పాలకుల ఏమంటారు మిగిలిన వ్యవహారాలు చక్కబెట్టేకి వాడుకుంటున్నారేమో వీళ్ళను. అండ్ అదే సమయంలో ఏదో వాళ్ళు మన కోసం పనిచేశారు కదా సలహాదారు అని చెప్పి ఇంత మూడు లక్షల జీతం ఇచ్చేసి ఒక కారు ఇచ్చి క్యాబినెట్ ర్యాంక్ ఇస్తే ఉంటారు వాళ్ళు, అనుభవిస్తారు అధికారాన్ని అని చెప్పి ఏమన్నా ఇస్తారేమో నాకు అర్థం కాదు. లేకపోతే ఎందుకు వీళ్ళందరూ? అండ్ ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే తెలుగుదేశం పార్టీ క్యాడర్లో తీవ్ర వ్యతిరేక చర్చ జరుగుతుంది ఆయన నియమించడం వెనక. ఇక్కడ ఎవరు ఒకవేళ ఐపీఎస్కి ఇవ్వాలనుకుంటే ఇక్కడ ఎవరు లేరా రిటైర్ వాళ్ళు, తెలుగు వాళ్ళు ఎవరు లేరా, ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఎవరు లేరా, ఒక ఉత్తరాది వ్యక్తికి సలహాదారు ఇవ్వాలా, ఢిల్లీ ఏపీ భవన్లో కూర్చొని కూడా మళ్ళీ ఉత్తరాది వాళ్ళదే పెత్తనం ఉండాలా అని చెప్పి తెలుగుదేశం పార్టీ క్యాడరే ఈ నియామకాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఆ గ్రూపులలో చర్చ జరుగుతూ ఉంది ఎందుకు ఇచ్చారు అని. ఈ ప్రభుత్వాలకు ఏమైందో అంటే వరుస పెట్టి సలహాదారు సలహాదారు జగన్ సర్కార్లో ఉన్న సలహాదారులను వీళ్ళందరూ విమర్శించారు. వీళ్ళు అధికారంలోకి వచ్చి వరుస పెట్టి సలహాదారులను వీళ్ళు నియమించుకుంటూ పోతూనే ఉన్నారు. ప్రజల సొమ్ము కదా, ఎంతమందినా నియమించుకోండి, మీకు కావాల్సిన వాళ్ళకి ఇచ్చుకుంటూ పోండి, అన్ని ఫెసిలిటీస్ వాళ్ళకు వాడుకునేటట్లు. ఎవరు అడిగేది ఉంది సార్? ఏ ప్రభుత్వం అధికారంలోకి ఉంటే ఇంకా మీరు అనుభవించు రాజా.